Welcome to Ssvtv5 news channel. Journalist అనే పదానికి కలంకం తెచ్చేలా అల్వాల్ జర్నలిస్ట్ వ్యవహరిస్తున్న తీరు చాలా బాధాకరం. యూనియన్లో 16 మంది మెంబర్లను దొంగల ముఠా కింద పెట్టి న్యూస్ రాష్ట్ర ప్రజా దర్బార్ చంద్రశేఖర్ ఇలాంటి తప్పుడు వార్తలు రాసి అల్వాల్లో ఏం సాధిద్దామనుకుంటున్నావు అని ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షుడు గడ్డమీద వాసు మీడియా ద్వారా మాట్లాడుతూ సమాధానమిచ్చారు.
నమస్కారం అండి అందరికీ. నా పేరు వాసు, మా నాయన పేరు మహేందర్. నేను 2008 నుంచి జర్నలిస్ట్గా నిర్వహిస్తున్నాను నేను విధులు. ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఎవరిని బెదిరించి కానీ డబ్బులు ఎక్కడ కూడా వసూలు చేసుకున్నది లేదు. జర్నలిస్ట్ అంటే ఏంటిది? ముఖ్యంగా నేను జర్నలిస్ట్లోకి రావడానికి గల కారణం ఏంటంటే, నాలాంటి పేదవాళ్ళు ఎంతోమంది ఉన్నారు ఇక్కడ. వాళ్ళందరికీ సేవ చేసేందుకు ఒక మార్గం ఇక్కడ. ఎక్కడ వెళ్ళినా అన్యాయం జరుగుతుంటుంది, వాళ్ళందరికీ న్యాయం చేయాలని ఒక నా మనసులో ఎప్పుడో దృఢ సంకల్పం పెట్టుకొని అడుగుల్లోనే ఇప్పటిదాకా నడుస్తున్నాను. 2008లోనే నేను ఓల్డేజ్ హోమ్ పెట్టినా, సరస్ అని, సేవ్ రీచ్ అండ్ సొసైటీ అని. ఇప్పటిదాకా నా దగ్గర 10,000 మందికి పైగా 10th inter degree అయిపోయిన వాళ్ళు ఉన్నారు. 15 మంది పెళ్ళిళ్ళు చేసిన, 10 మంది సాగు చేసిన నేను. ఇవన్నీ నేను ఏదో చెప్పుకోవాలని కాదు. ఇట్లా ఓల్డేజ్ హోమ్ పెట్టే తరుణంలో నాకు వచ్చిన డబ్బులను కూడా నేను తీసుకోకుండా ఆ ఓల్డేజ్ హోమ్కే తరలించాను. ఎందుకంటే నాకు ఏమైనా కష్టం వస్తే నాకు సమస్య తీర్చుకోవడానికి కానీ చెప్పుకోవడానికి కానీ నాకంటూ అమ్మ నాన్న ఉన్నారు. అటువంటి వాళ్ళకి ఎవరు లేని వాళ్ళకి ఒక ఆశ్రయం కల్పిస్తే రేపటి దినం నాకు ఏదో రకంగా మేలు జరుగుతున్న ఉద్దేశంతో నేను ఇట్లా చేశాను. అయినా ఇప్పటిదాకా నేను ఎవరిని కూడా, ఇప్పటిదాకా నా కోసం ఎవరినైనా ఎంక్వైరీ చేసుకోవచ్చు, నేను ఎవరిని కూడా తప్పుగా అనాలని నాకు లేదు. కానీ ఈ ఆంధ్రప్రభ మధుసూదన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో గత 4 నెలలుగా నేను చెప్తూనే ఉన్నాను, వినిపించుకోవట్లేదు. అయినా కూడా పత్రిక పేరు రాయలేదు. ఈ 4 నెలలలో 3 సార్లు ఏమని రాసినా ప్రముఖ పత్రికా విలేకరి పక్క రాష్ట్రం నుంచి వలస వచ్చాడని రాశాను తప్ప ఎక్కడ కూడా ఆయన పత్రిక పేరుని కానీ ఆయన పేరుని కానీ మెన్షన్ చేయలేదు. కానీ ఎక్కడ వెళ్ళండి, అల్వాల్ మున్సిపాలిటీ పరిధిలో ఎక్కడైతే నిర్మాణాలు చేపడుతున్నారో, నిర్మాణాలు ఇల్లు నిర్మాణమే కానీ బోరే కానీ తెల్లారితే వసూళ్ళ రారాజులు అయిపోయారు వీళ్ళంతా. ఏంటంటే జర్నలిస్టం అంటే వసూలు చేసుకోవడమే కాదండి, ప్రజలకు సేవ చేసేందుకు ఉండాలి. కానీ దీన్ని అడ్డం పెట్టుకొని ప్రజలని పీల్చి పిప్పి చేసి వాళ్ళ రక్తం తాగుతురు. ఒక్కొక్కడు ఒక్కొక్క తీరుగా తాగుతారు. ఒక దగ్గర 50,000, ఒక దగ్గర 1,50,000, ఒక దగ్గర 70,000, ఒక దగ్గర 35,000 ఇట్లా తెచ్చుకుంటారు, వాళ్ళకు వాళ్ళు పంచుకుంటారు, పోతురు. కానీ ఎక్కడికి వెళ్ళినా ఆయన కమిటీ పేరు చెప్పట్లే, అందరికీ నా పేరు చెప్పుర్రి, వచ్చిన కల్లా నా పేరు చెప్పుర్రు అంటే అదే సంస్థలో పనిచేస్తున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరినీ ఇప్పుడు బదలాం అయిపోతున్నారు ఇక్కడ. అంటే ఇది ఒక్కటి తీసుకొచ్చుకొని 10 మందికి ఎందుకు రుద్దుతున్నాడు?
అది ఎంత పెద్ద నేరం? నేనేం చేసినా? అట్లా కాదు, నువ్వు చేసుకుంటున్నావు, నువ్వు చేసుకో, మా అందరిని ఎందుకు బదనాం చేస్తున్నావు? చెప్పినా 10 సార్లు చెప్తామండి ఎవరికైనా, చెప్పినా కూడా మారలే. మారినప్పుడు ఏం చేయమంటారు? నేను చేసినట్టు నేను చేసిన, పత్రిక పేరు రాసిన, నిజంగా నేనే రాసిన, నాకు ఎవరు చెప్పి రాయించలేదు. ఎందుకంటే 100 గజాల స్థలంలో సెల్లార్ తీసే పర్మిషన్ ఎవరు ఇస్తారు అసలు? ఆ 100 గజాల స్థలంలో కడితే కూడా ఇల్లు కడితే G+1 కట్టాలి. ఆడ అంత పెద్ద ఇల్లు ఎట్లా కడుతున్నాడు? అందరి కళ్ళు, అధికారుల కళ్ళు కనిపిస్తలేవా? అటువంటి మధుసూదన్ రెడ్డి అక్రమ నిర్మాణాలు కొన్ని వందలు ఉన్నాయి. ఈయన చేయబట్టికే గతంలో కూడా ఒక కాలనీలో జర్నలిస్టులకు ప్రవేశం లేదని చెప్పిర్రు. ఈయన బాధను తట్టుకోలేక ఈయన మీద కంప్లైంట్ ఇస్తే ఈయన జైలు కూడా పోయించిన తరుణం ఉంది. ఇవన్నీ తెలుసు అల్వాల్ ప్రజలందరికీ. కానీ ఆయన నమ్ముకొని ఒక 7-8 మంది రిపోర్టర్లు ఉన్నారు. అదే అదనుగా చూసుకొని వచ్చిన వాళ్ళ నింపుకుంటుండు, ఆయనకు చేయకూడదు. అసలు పని నేను చేయనండి. ఇవాళ ఉంటాం, రేపు పోతాం. 10 మంది మేలు కోసం పోరాడతా. ఇవాళ ఎప్పటికైనా సచ్చేది సావే. అంతేగాని ఎవరికో భయపడి గంటగా కొట్టుకుంటా భజన చేసుకుంటా నేను పోను. ఒకటే అండి నేను చెప్పేది, జర్నలిస్ట్గా ఉన్న సచ్చదాకా జర్నలిస్ట్గానే ఉంటా. కానీ ఒకరిని మోసం చేసి సంపాదించుకునే పైసా నాకు వద్దు. 10 మంది మేలు కోసం పోరాడదాం, నా ప్రాణం పోయినా సరే అన్న. ఆ పోరాటంలో నేను పాలభాగస్వామ్యం అయితే తప్ప గిసొంటోనికి వత్తాసు పలుకుంటా గిసొంటి లంగేశాలల్లా నేను పోను. ఆయన ఎప్పుడు వచ్చిండు జర్నలిస్ట్గా? ఎంతమంది ఉన్నారు ఆయన వచ్చినప్పుడు జర్నలిస్ట్? నేను వచ్చినప్పుడు జర్నలిస్టు అల్వాల 9 మంది రిపోర్టర్ అండి. కావాల్సిన మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. కానీ నేను గత 20 సంవత్సరాల జర్నలిస్ట్గా విధులు నిర్వహిస్తున్నా, ఎవరిని కూడా ఇప్పటిదాకా ఎలాంటి భయభ్రాంతులకు గురి చేయలేదు. ఏదైనా సరే ప్రాణం ఉంటుంది ఏ పోతుంది, కానీ ప్రతి ఒక్కరికి నిజాయితీగానే పోరాడినా. అటువంటి సమయంలో మంచి మంచి వాళ్ళని ఢీకొట్టుకుంటూ వచ్చిన. అంతేకాని ఈయన అంటాడు. ఇంకొకటి, నాకు జర్నలిస్ట్ అంటే నేను కాకపోతే నాకు అక్రిడేషన్ కార్డు ఎట్లా వస్తుంది? ఇంకొకటి మళ్ళా నేను నాయకత్వ లక్షణాలు కలిగినని చెప్పి Alwal electronic and printing media సభ్యులు ఏర్పాటు చేసుకొని నన్ను అధ్యక్షునిగా ఎన్నుకున్నారు. నేను ఏదో అధ్యక్షుని అవుతా, నేను ఏడ అనలే, ఎప్పుడు కూడా ఎలక్షన్ పోటీలో బరిలో కూడా లేను. కావాల్సిన నా కోసం ఎంక్వైరీ చేసుకోండి. వాళ్ళంతలో వాళ్ళు వాసుకున్నాయి లీడర్షిప్ స్కిల్స్ ఎథిక్స్ అని చెప్పి వాళ్ళంతలో వాళ్ళు ఎన్నుకోవడం జరిగిందే తప్ప నేను ఏడో కూడా అవుతాను చెప్పలే. ప్రజా దర్బార్ చంద్రశేఖర్ అంటాడు, ఈయనకు ఎలాంటి అవగాహన లేదు, దొంగ జర్నలిస్ట్, వీళ్ళంతా ఒక ముఠాగా ఏర్పడి అక్రమాలకు పాల్పడుతున్నారు, ఏడబడతాడు ఒత్తురు అని అంటున్నారు. ఒక్క దగ్గర మేము ఏనన్నా పోయి పైసలు తెచ్చుకున్నట్టుగా మీ దగ్గర ప్రూఫ్ ఉంటే రండి, మేము రెడీ అండి. మేము ఎక్కడ కూడా ఏమన్నా పోయి బెదిరించి కానీ డబ్బులు తెచ్చుకోవడం కానీ మేము తెచ్చుకున్నామా? బోర్లు వేస్తే పోయి తెచ్చుకున్నది మీరు 500 ఇస్తారు, 300 ఇస్తారు. అటువంటి బోర్ల దగ్గర పోయి నేను సీజ్ చేయించిన దినం గుర్తుపెట్టుకో చంద్రశేఖర్. ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి రానికి భయపడ్డావు నువ్వు, ఆ దినం గుర్తుపెట్టుకో. నేను ఏడో కూడా అసలు తప్పుడు పళ్ళలో పోను, బోర్లాగా వేసుడు కాడికి పోను, ఏడికి పోను. కానీ ఒకటే చెప్తున్నా, ఇవాళ రేపు పోయే జీవితాలకు ఇన్ని అబద్ధపు మాటలు మాట్లాడుకుంటా ఎవరిని మోసం చేయనీకు? దీన్ని అడ్డం పెట్టుకుని బతికేటోనికి సిగ్గుండాలి. జర్నలిస్ట్ అంటే ఏంటిది అసలు? పత్రికల్ని కానీ ఛానళ్ళని కానీ ఎందుకోసం స్థాపించడానికి తెలుసుకోరు బాబు ఫస్ట్ చరిత్ర. ఏదైనా ప్రజలకి ఏదైనా చేస్తుర్రు అంటే ఆ సమస్య కానీ ఏదైనా ఏమంటాం అభివృద్ధి కానీ ఏదైనా కార్యక్రమాలు చేపడుతుర్రు అంటే అటువంటి సమాచారాన్ని ప్రజలందరూ చేరేలాగా ఉండాలి మన కార్యక్రమాలే తప్ప ఈ భజన చేసుడు కాదు.
ఏదైనా ఒకటి గుర్తు పెట్టుకొని నిజాయితీగా జర్నలిస్ట్గా బతికే దమ్ముంటే, నిజాయితీ ఉంటే, ప్రజలకు సేవ చేయాలని ఆశ ఉన్నోడే రండి జర్నలిజంలో. ఏడబడతాడో వసూలు చేసుకొని నా కడుపు నింపుకొని నేను తిండి తిననీకి కాదు ఇది జర్నలిజం అంటే. ఎవడైనా కానీ నేను ఒకటే చెప్తున్నా, నన్ను ఏమని అనుకోరు భయ్ మీరంతా, నేను ఉన్నది ఉన్నట్టే ఒక ముంగడ మాట్లాడతా, అయ్యాలు ఉంటారు ఏదో వస్తా. కానీ చెప్తున్నా, ఎవరు తప్పు పని చేసినా వదిలా, మా నాయన్నే క్షమించలే, మీ అసలు నవ్వుకొని వదిలా, ఏడికైతే ఆడికైతే నేను మీ అందరి కోసం మిమ్మల్ని ఎదిరిస్తూనే ఉంటా. ప్రతిరోజు మీ చేసే తప్పిదాలన్నింటినీ ప్రజల దృష్టికి తీసుకెళ్తా, అధికారుల దృష్టికి తీసుకెళ్తా. నేను ప్రతి నిత్యం మీకు వ్యతిరేకంగా నేను పోరాడతా. అటువంటి దాన్ని ఎదిరించేందుకు నేను ఒక్కనైతే పోరాడుతున్నా. నాతో నడిచిన నాతో ఉంటాడు, నేను లేకపోయినా నాకేం కాదు. ఒకటే అండి, నేను మార్పు కోసం పోరాడుతున్నా, ప్రజలందరికీ మేలు జరగాలనే ఉద్దేశంతో మాత్రమే నేను నిన్నున్నా. దయచేసి ఏమైనా తప్పుగా ఏమైనా మాట్లాడినట్లయితే నాకు క్షమించండి.